తమ్ముడు ఏం కూర చేస్తున్నావురా?
ఈరోజు కట్టెల పొయ్యి మీద పప్పు కూర అక్క.
ఏం పప్పు?
దగ్గర చూపి.
పెసరపప్పు, మెంతికూర, టమాటా వేస్తాను.
అను. మెంతికూర పప్పు అన్నమాట.
నాకేమో పాలకూర పప్పు అంటే చాలా ఇష్టం.
నాకు కూడా.
ఒకసారి మంజులు వండింది
నాకు గంగవాయిల కూర పప్పు అంటే ఇష్టం.
ఎప్పుడు
గంగవాయిల కూర పప్పు, పెసరపప్పు మీద పప్పు వేసి వండుతుంది.
పెసరపప్పే అమృతం కన్నా బాగుంటది.
కానీ వస్తలేదంట ఇప్పుడు.
ఇప్పుడు వస్తలేదంట, నేను కూడా అడిగినా.
నాకు చుక్కకూర పప్పు అంటే బాబు
ఎప్పుడు తింటా చుక్కకూర ఒక్కటేసారి చికెన్లు వేసుకొని తిన్నాం.
చికెన్లు వేసుకున్నాం, పప్పులు వేసుకోవాలి కానీ మస్తు ఉంటుంది నిజంగా.
హాయ్ చెప్పరా చిన్నమ్ములు.
సరే
ఆగనే ఆగుతలేదు ఈరోజు అయితే మా చిన్నమ్ములు.
మేమైతే ఒక డాన్స్ చేస్తున్నాం. ఏం డాన్స్ అది? పోరిరా వే జాతర పోదాము రాయే జాతర అన్న డాన్స్ అయితే డాన్స్ ట్రై చేస్తాం.
జాతర పోదాము రాయే జాతర.
ఏకో కేక
ఎవరిది?
అమ్లా.
ఇద్దరు సాంగ్.